నేత్రావతి నది ఒడ్డున తవ్వకాలు ప్రారంభమయ్యాయి. ధర్మస్థలిలో ఆ శవాల గుట్టలు ఉన్నాయా లేదా? ఇప్పటికే తవ్వకాలు మొదలయ్యాయి. దాదాపు పన్నెండు మంది కూలీలను తీసుకొచ్చిన SIT నిన్నటి నుంచి ఈ తవ్వకాలకు సంబంధించిన స్పాట్లు గుర్తించింది. పన్నెండు మంది ఆ కూలీలను తీసుకొచ్చిన SIT మొదటి స్పాట్లో తవ్వకాల్ని పూర్తి చేసింది. ఇప్పుడు సాయంత్రం సమయం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలు అవుతుంది. ఇవాళ మంగళవారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాలు అవుతుంది. ఇరవై ఏడు నిమిషాల సమయానికి ఒక్క డెడ్ బాడీ కూడా కనిపించలేదు ఇంకా అక్కడ. ధర్మస్థలిలో మొదటి స్పాట్లో దాదాపు ఆరు ఫీట్ల లోతు తవ్వినట్టుగా మాకు సమాచారం అందుతుంది. అక్కడి నుంచి మా ప్రతినిధి పంపిస్తున్న దృశ్యాలు ఇవన్నీ. మీరు అక్కడ పనిముట్లతో వెళ్తున్న కార్మికులను స్క్రీన్లో చూడొచ్చు. ఇదే మొదటి స్పాట్. అక్కడ మధ్యలో పోలీసు నిల్చున్నాడు. చుట్టూ ఈ పన్నెండు మంది కార్మికులు పలుగులు పారలు పట్టుకొని అక్కడికి వెళ్తున్నారు. వాళ్ళ వెనకాల వైద్య బృందం ఉంది, డాక్టర్లు, వీళ్ళు ఫోరెన్సిక్ డాక్టర్లు, రెవెన్యూ అధికారులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఎక్కడైతే ఆ అనామక వ్యక్తి ఎవరైతే మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో ఆయన చెప్పిన ప్లేస్ ఆయన చెప్పిన ప్లేస్ మీరు ఆయన బస్సులోంచి ఆయన దించుతున్న సీన్ మీరు చూడొచ్చు. అతని ప్రత్యేక డ్రెస్సులో ఒక పోలీస్ వ్యాన్లో తీసుకొచ్చారు. ఈ రోజు కూడా తీసుకొచ్చారు. ఈ దృశ్యాలు కొద్దిసేపటి క్రితం మేము రికార్డ్ చేసిన విజువల్స్ ఈ రోజు కూడా తీసుకొచ్చారు. అతన్ని తీసుకెళ్లి ఆ ప్రాంతంలోనే, ఇది నేత్రావతి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న స్నానాల ఘట్టం, ఆ స్నానాల ఘట్టానికి సమీపంలో ఉన్న అతను గుర్తించిన పదిహేను స్పాట్లలో మొదటి స్పాట్లో తవ్వకాలు మొదలుపెట్టారు. మొత్తం నేత్రావతి నదీ ఒడ్డున నదీ పరివాహక ప్రాంతం అంటే బ్యాంక్, రివర్ బ్యాంక్ అంటాం కదా, రివర్ రివర్ బ్యాంకు వెంట రివర్ బ్యాంకు వెనుక మొత్తం దాదాపు ఎనిమిది చోట్ల ఈ స్పాట్లు గుర్తించారు. నేత్రావతి స్నానపు చెరువు సమీపంలో తవ్వకాలు. మీరు స్క్రీన్ పైన విజువల్స్ చూస్తున్నారు. ఈ విజువల్లో మొత్తం దట్టమైన చెట్లు చెదారం పెరిగి ఉంది. ఆ పెరుగున్న చెట్ల మధ్యలో ఒక స్పాట్ని గుర్తించాడు ఆ అనామక వ్యక్తి. ఆ అక్కడికి చూడండి, కుర్చీలు వేసుకొని వెళ్తున్నారు. అక్కడ కూర్చొని ఇవాళ తవ్వకాలు మొదలుపెట్టారు. కొద్దిసేపటి క్రితం, ఇప్పుడు నాలుగు గంటల ముప్పై నిమిషాలు నడుస్తుంది. పద నాలుగు గంటల ముప్పై నిమిషాలకు కొద్దిసేపటి క్రితం అక్కడ స్పాట్లో ఆ తవ్వకాల్ని బట్టి చూస్తే ఆ స్పాట్లో ఇంతవరకు ఎటువంటి ఆధారాలు దొరికినట్టుగా తెలియట్లేదు. దాదాపు ఆరు అడుగుల లోతు తవ్వారు. అయితే చాలా రోజులు అవుతుంది కాబట్టి, దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తవ్వకాలు ఉన్నాయి కాబట్టి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఆ తవ్వకాలకు సంబంధించిన ఎటువంటి ఆధారాలు దొరికినట్టు ఇప్పటికే దొరికినట్టుగా తెలియట్లేదు. అక్కడ ఒక చిన్న జేసీబీని తీసుకు తీసుకెళ్ళినట్టుగా మాకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం అక్కడి నుంచి మా ప్రతినిధి బాలాజీ కొంత సమాచారం అందిస్తారు. బాలాజీ, మీరు వింటున్నారు, చూస్తున్నారు. అసలు ధర్మస్థలిలో ఈ మొదటి స్పాట్ తవ్వారు కదా, ఆ అప్డేట్ ఏంటి బాలాజీ? అసలు ఏమైనా దొరికాయి అక్కడ?
అన్నా నమస్తే. ఇది ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ తవ్వుతున్నారు, ఆరు అడిలు తవ్విండారు లోపలికి.
ఓకే ఓకే
కానీ వర్షం ఎక్కువ అవడం వల్ల నీళ్ళంతా రిటర్న్ లోపలికి వస్తా ఉంది.
ఓకే
కానీ ఈ పరిశుద్ధ కార్యక్రమం ఏం చెప్తున్నాడో తనకి ఇంకా అక్కడ డౌట్ ఉండడం వల్ల ఇంకా లేదు, ఇంకా డీప్ గా తవ్వండి అని చెప్తున్నాడు. దాన్ని ఇంకా
అతను నమ్ముతున్నాడా ఇక్కడ శవాలు నేను పాతి పెట్టాను బలంగా చెప్తున్నాడా?
బలంగా చెప్తున్నాడు. దాన్ని బలంగా చెప్పడం వల్ల ఏమైందంటే ఇక్కడ హిటాచి ఇప్పుడు వచ్చింది, హిటాచి ఒకటి తీసుకొచ్చినారు. ఇప్పుడు ఓ పక్క వాన పడుతుంది, అయినా హిటాచితో ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది.
ఓకే
మాక్సిమం ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లో ఫస్ట్ పాయింట్ ఏముందో అది చెక్ చేస్తున్నారు పూర్తిగా.
ఓకే
ప్రజెంట్ అయితే వాళ్ళు చెప్పినట్లుగా ఆరు ఆరు అడుగులు లోపల తవ్విండారు, ఇక్కడ ఆరు అడుగులు తవ్విండారు.
ఓకే
కానీ ఎటువంటి ఆనవాళ్ళు దొరకలేదు.
ఓకే అంటే గతంలో అతను పాతి పెట్టినప్పుడు ఇక్కడ ఈ పరిస్థితి అట్లే ఉందా?
వర్షం
అటవీ ప్రాంతం అట్లే ఉందా? ఆరు అడుగుల లోపలనే ఉంటాయనుకుంటున్నాడు. కిందకి అంటే పైనుంచి మట్టి పడిపోవడమో లేకపోతే ఈ తుప్పల్లో ఇదంతా పడడం వల్ల లోపలికి వెళ్ళిపోయింది అనుకోవచ్చా?
అక్కడ వాన పడడం వల్ల పక్కలో నది ఉండడం వల్ల ఇంకా ఉండే లెక్కలో మన్ను ఇంకా దాని నుంచి కోసుకొని పోవాల వాళ్ళు చెప్పే లెక్కలో.
Okay ఓకే
కానీ అది వాళ్ళు చెప్పడం నాలుగు అడుగులు అని చెప్పినారు స్టార్టింగ్.
ఓకే
కానీ అక్కడ వాళ్ళు పాయింట్ కొంచెం ఏమైనా మిస్ అయిందేమో తెలియదు. కానీ SIT అధికారులు మాత్రం బలంగా ఈ చుట్టుముట్టలో వాళ్ళు ఏం చెప్పినారో దానికి ఇంకా ఒక పది అడిలు అంటే కొంచెం పక్క పక్కలో ఇంకా కొంచెం తవ్వి చూడండా, తను చెప్పిండి తను చెప్పిండే పాయింట్ లోనే ఎప్పుడు నమ్మద్దంట.
ఓకే ఓకే
పక్కలో ఉన్న జాగాలు కూడా కొంచెము పరిశీలించి దాంట్లోనే వచ్చేయడాన్ని ఇప్పుడు మినీ హిటాచీలో కొన్ని వచ్చినాయి ధర్మస్థలంలోకి.
right right Balaji, right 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 Balaji. ఇది అక్కడి నుంచి మాకు అందుతున్న సమాచారం ప్రకారం అంటే మొదటి స్పాట్లో మొదటి పాయింట్ మొత్తం పదిహేను ప్లేసులు గుర్తించారు. పదిహేను ప్లేసుల్లో నేత్రావతి నది నది సమీపంలో ఎనిమిది ప్రాంతాలు ఉన్నాయి. అట్లాగే హైవే పక్కన నాలుగు ప్రాంతాలు ఉన్నాయి. అట్లాగే నేత్రావతి నది నుంచి అజికూరి వైపు వెళ్ళే ప్రాంతంలో మరొక స్పాట్ ఉంది. అదే స్పాట్ నెంబర్ థర్టీన్ మీరు చూస్తున్నారు. అక్క ఆ తర్వాత కవ్వాడి ఏరియాలో కన్వాడి ఏరియా ఏరియాలో మరో రెండు స్పాట్లు అయినా గుర్తించారు. మొత్తం పదిహేను ప్రాంతాల్లో తవ్వితే ఈ వంద శవాల గుట్టు మొత్తం రట్టవుతుందని చెప్తున్నారు. తను కూడా ఒక శవ ఒక తను పాతిపెట్టిన ఒక డెడ్ బాడీకి సంబంధించిన ఎముకలను తవ్వుకొని ఆ ఎముకల్ని తీసుకొని కోర్టుకు వచ్చాడు, పోలీస్ స్టేషన్కి వచ్చాడు. వాటినే సాక్ష్యంగా సమర్పించారు. మీరు స్క్రీన్లో చూస్తున్నారు. ఎవరైతే ఆ వ్యక్తి ఆ ఆ అనామక వ్యక్తి, ప్రస్తుతానికి ఆయనకి ఎటువంటి ఆయన పేరును ప్రకటించడానికి వీల్లేదు. అతని పేరు సుమన్ టీవీకి తెలుసు, అయినా ప్రకటించడానికి వీల్లేదు. అతని వృత్తి గురించి, అతని డీటెయిల్స్ గురించి ఏవి చెప్పే వీలు లేదు. ప్రస్తుతం ఈయన కోర్టు పరిధిలో ఉన్నాడు, పూర్తి పోలీసుల సంరక్షణలో ఉన్నాడు. ఇతను చెప్పే మాటలు సంచలనంగా మనకు వినిపిస్తున్నాయి. ఇతను చెప్పే మాటలు నిజమైతే కర్ణాటకలో ప్రభుత్వాలకు కూడా తీవ్రమైన ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ దుమారాలు ఇప్పటికే చెలరేగుతున్నాయి. అంతేకాదు, పుణ్యస్థలమైన ధర్మస్థలి కీర్తి ప్రతిష్టలకు తీవ్రమైన బ నష్టం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ధర్మస్థల ప్రా ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసమే ఇతను అబద్ధాలు ఆడుతున్నాడంటూ అక్కడున్న బీజేపీ నాయకులు కావచ్చు, మరికొందరు వ్యక్తులు కావచ్చు చెప్తున్నారు. ఇప్పటికి అందుతున్న అప్డేట్ ప్రకారం అయితే ఇప్పటివరకు అక్కడ మొదటి స్పాట్లో తవ్వకం పూర్తయింది. దాదాపు ఆరు అడుగుల లోతు, పన్నెండు మంది వ్యక్తులు, మీరు కూలీలను కూడా స్క్రీన్లో చూస్తున్నారు. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న ఈ విజువల్స్ని మీరు సుమన్ టీవీ ధర్మస్థలి నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తీసుకుంటుంది. ధర్మస్థలి నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తుంది. కొద్దిసేపటి క్రితం ఈ విజువల్స్ రికార్డ్ చేసిన తర్వాత ధర్మస్థలిలో వర్షం మొదలైనట్టుగా మాకు సమాచారం అందింది. మా ప్రతినిధి వివరాలు అందిస్తున్న వివరాల ప్రకారం వర్షం వల్ల ప్రస్తుతానికి పనులకు ఆటంకం కలిగినట్టుగా తెలుస్తుంది. నిన్న మొత్తం పదిహేను ప్రాంతాల్ని గుర్తించారు. ఆ పదిహేను ప్రాంతాల్లో ఒక్కొక్క స్పాట్కి ఇద్దరు పోలీసుల్ని కాపలాగా పెట్టారు. అక్కడ తవ్వకాలు కానీ ఇతర సాక్ష్యాల మార్పిడికి కానీ అవకాశం లేకుండా ఈ గార్డ్స్ని ఏర్పాటు చేశారు. ఎక్కడైతే గార్డ్స్ని ఏర్పాటు చేశారో అక్కడి నుంచి ఆ మొత్తం పదిహేను ప్రాంతాల్ని one two three four five ఇలా సీరియల్ నెంబర్ ఇచ్చి ఈ సీరియల్ నెంబర్ ఆధారంగా తవ్వకాలు జరుపుతామని అధికారులు చెప్తున్నారు. ప్రత్యేక బృందం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ప్రస్తుతం అక్కడే తిష్ట వేసింది. ధర్మస్థలి సమీపంలోనే ఉంది. అక్కడే ఉండి ఈ కేసునంతా పరిశీలిస్తుంది. అంతేకాదు ఈ కేసులో నిజంగా అతను చెప్పినట్టుగా అతను చెప్పినట్టుగా ఆధారాలు దొరుకుతాయని వెతుకుతోంది. అంతేకాదు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మిస్ అయిన మహిళలకు సంబంధించిన వివరాలు సేకరిస్తోంది. అంతేకాదు మిస్సింగ్ కేసులు నమోదై దొరికిన వాళ్ళని కూడా విచారిస్తోంది. ఇంకా రెండు వందల యాభై మంది వరకు దొరకాలని పోలీస్ రికార్డు ప్రకారం అక్కడున్న సమాచారం మాకు అందుతుంది. ఇవన్నీ చూస్తుంటే ఈ వ్యక్తి మొట్టమొదట ఇక్కడ తేలాల్సిన మొదటి పాయింట్ స్టేజ్ వన్లో ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైతే వ్యక్తి నేను వందకు పైగా శవాలని, మహిళల శవాలని, నగ్నంగా ఉన్న శవాలని, వాళ్ళపైన అఘాయిత్యం జరిగింది, అత్యాచారం చేసిన తర్వాత కొందరు గొంతు కోసి చంపారు, ఆ తర్వాత మరికొందరిని అన్యాయంగా గొంతు పిసికి చంపారు, గాయపరిచి చంపారని చెప్తున్నా ఈ వ్యక్తి మాటలు నిజం కావాలంటే అతను ఏదైతే పదిహేను స్పాట్లు చూపించాడో ఆ పదిహేను ప్రాంతాల్లో ఖచ్చితంగా శవాలను వెలికి తీయాలి. కానీ ఖచ్చితంగా అస్థి పంజరాలను వెలికి తీయాలి. ఆ డెడ్ బాడీస్కి సంబంధించిన మూలాలను బయట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ పదిహేను ప్రాంతాల్లో ఇవాళ తవ్వకం ప్రారంభమైంది. చూద్దాం ఇవాళ మొదలైన ఈ తవ్వకం ఎలా ఉంటుంది, ఎన్ని రోజుల వరకు ఈ తవ్వకాలు కొనసాగే అవకాశం ఉంది, ఎన్ని శవాలు దొరికే ఛాన్సెస్ ఉంది. ఈ అప్డేట్స్ కోసం మీకు ఎప్పటికప్పుడు ఈ సమాచారం అందించడానికి సుమన్ టీవీ ప్రయత్నిస్తుంది. ప్రత్యేకంగా సుమన్ టీవీ ప్రతినిధిని ధర్మస్థలిలో నియమించాం. మీకు ప్రతి నిమిషం ప్రతి అప్డేట్ని అందించే ప్రయత్నం చేస్తాం. ధర్మస్థలిలో ఈ శవాలు దొరుకుతాయా, ఆ శవాలను గుర్తించే అవకాశం ఉందా, మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ధర్మస్థలి అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్ అట్లాగే సుమన్ టీవీ లైవ్ చూడండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SumanTV news.